ప్రకటన గ్రంథం అధ్యాయము సాతీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నేనెరుగుదును ఏమనగా జీవించుచున్నావన్న పేరు గాని నీవు మృతుడవే నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనక జాగరూకుడవై సావునైనయున్న మిగిలిన వాటిని బలపర్చుము నీవేలాగు ఉపదేశము పొందితివో ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొనసు మనస్సు పొందు నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు అయితే తమ వస్త్రములను అపవిత్రపర్చు కొందరు సార్దీసులో నీ యుద్ద ఉన్నారు వారు అర్హులు గనక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొను జీవ గ్రంథములో నుండి అతని పేరేమాత్రమును పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును వినుగాక ఫిలబెల్ఫియాలో ఉన్న సంగపు దూతకు ఇలాగు వ్రాయము దావీదు తాలపు చెవి గలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నేనెరుగుదును నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరగననలేదు ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి దానిని ఎవడును వేయనేరడు యూదులు కాకయే తాము యూదులమని అబద్దమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను వారు వచ్చి నీ పాదముల పడి నమస్కారము చేసి ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసెదను నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీరికి నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము చేయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నిటికి వెలపలికి పోడు మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యుద్ధ నుండి దిగివచ్చుచున్న నూతనమైన ఇరుషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును గాక లవదక్కేలో ఉన్న సంగపు దూతకు ఇలాగు రాయము ఆమె అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా నీ క్రియలను నేనెరుగుదను నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నిలువెచ్చగా ఉన్నావు గనక నేను నిన్ను నా నోట నుండి దేశించుచున్నాను నీవు దౌర్భాగ్యుడవును దిక్కుమాలిన వాడవును దరిద్రుడవును గృడ్డివాడవును దిగంబరుడవునై ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను ధనవృద్ధి చేసిన నాకేమీ లేదని చెప్పుకొనుచున్నావు నీవు ధనవృద్ధి చేసి కొనునట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దుశమెల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యుద్ధ కొనుకొను నీకు బుద్ధి చెప్పుచున్నాను నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము ఇదిగో నేను నద్ద నిలుచుండి తట్టుచున్నాను ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యుద్దకు వచ్చి అతనితో నాతో కూడా అతడును భోజనము చేయుదము నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువాని నాతో కూడా నా సింహాసనమునందు నిచ్చెదను సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును వినుగా